నమస్కారం. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ. తులారాశి. తులారాశి వాళ్ళు ఏంటి ఈ పరిస్థితి చెప్తాం. చాలా కామెడీగా, చాలా ఆర్డర్లో, చాలా సీక్వెన్స్గా చెప్తాం. ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, మీరు మీ గర్ల్ ఫ్రెండ్ డబ్బులు పెడితే హ్యాపీగా ఆ డబ్బులు తీసుకుంటారు. మీరు రెస్టారెంట్కి వెళ్తారు, మీ గర్ల్ ఫ్రెండ్ బిల్ కడుతుంది, మీరు చక్కగా బిర్యానీ తింటారు. మీకు ఒక ఫోన్ కావాలి, దానికి 10,000 అవసరం. మీ గర్ల్ ఫ్రెండ్ని అడగండి, మీ చేతిలో 10,000 పెడుతుంది. అంటే బేసిక్గా ఏంటి, మీకు ఒక స్పాన్సర్ అనేది దొరకబోతుంది ఎక్కడో చోట. ఈ డిసెంబర్ నెలలో మీకు ఒక స్పాన్సర్, ఆడమే అవసరం లేదు, ఆడదానికి ఆడది పెట్టొచ్చు, మగవాడికి మగవాడు పెట్టొచ్చు. బేసిక్గా మగవాడికి ఆడది పెడుతుంది. ఇప్పుడు నేనున్నా, ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు మోహిత్. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు మోహిత్, నేను ఒక BSc student, నేను బెంగళూరులో ఒక జైన్ యూనివర్సిటీలో చదువుతున్నా. నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది, ఆ గర్ల్ ఫ్రెండ్ పేరు షిఫాలి. సో నేను మోహిత్, నా గర్ల్ ఫ్రెండ్ పేరు షిఫాలి. ఇప్పుడు నేను షిఫాలి కలిసి ఎక్కడికైనా వెళ్తే బిల్లు షిఫాలి కడుతుంది. ఇప్పటిదాకా నేను కడుతున్నా. అబ్బాయిలు అంటే తప్పదండి, బిల్లు కట్టాలి. ఒకప్పుడు సిచ్యువేషన్ వేరే ఉండేది, కానీ ఇప్పుడు సిచ్యువేషన్ మారిపోయింది. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ మాట్లాడదాం. నేను మోహిత్ ఎక్కడికి వెళ్తున్నా, మాల్కి వెళ్తున్నా. మోమోస్, ఇడ్లీ, దోశ, బిసిబిల్లే బాత్, సాంబార్, వడ, ఫలూదా, ఎక్కడికి వెళ్ళినా బిల్ నేనే కడుతున్నా. నా కళ్ళకి వెళ్ళి నీళ్ళు కారుతున్నాయి. 6 నెలల నుంచి ఈ పిల్ల నాకేం ఒక్క రూపాయి కూడా పెట్టలేదు. మంచి పిల్లనే, నేను కాదు ఏం కాదనట్లేదు, మంచి పిల్లనే, కానీ ఒక్క రూపాయి కూడా ఆమె తీయట్లేదు. ఆమె జాబ్ చేస్తుంది, సాఫ్ట్వేరు, 1,00,000 రూపాయలు జీతము ఆమెది. నేను సంపాదిస్తున్నా, నా జీతం 1,00,000 రూపాయలు, ఆమె సంపాదిస్తుంది ఆమె 1,00,000 రూపాయలు. కానీ నేను ఒక్క రూపాయి కూడా తీయడం లేదే, సారీ ఆమె ఒక్క రూపాయి కూడా తీయడం లేదు, మొత్తం నేనే ఖర్చు పెడుతున్నా అని బాధపడుతున్నారు కదా మీరు. సో మీకు ఈ నెల బంపర్ ఆఫర్, మార్గశిర మాసం డిసెంబర్ నెల మీ గర్ల్ ఫ్రెండ్ మీకోసం డబ్బులు తీయబోతుంది. మీకు బిర్యానీ కావాలంటే బిర్యానీ పెడుతుంది, దోశ కావాలంటే దోశ పెడుతుంది, పిజ్జా కావాలంటే పిజ్జా పెడుతుంది, మోమో కావాలంటే మోమో, ఎక్కడైనా బిల్ ఆమె కడుతుంది. మీకు ఒకవేళ బైక్ కొనాలని ఉంటే ఈఎంఐ కూడా ఆమె కడుతుంది ఈ నెల. సో చెప్పే పాయింట్ ఏంటి, ఈ నెల తులారాశి వాళ్ళకి చాలా బాగుంది. ఎస్పెషల్లీ ఆశీర్వాదం ఉంది, ఒక స్త్రీ శక్తి ఆశీర్వాదం ఉంది. అందుకనే మీ జీవితంలో ఒక స్త్రీ వచ్చి మిమ్మల్ని రాజులాగా చూసుకుంటుంది. జీవితాంతం కాదు నాయనా, ఈ నెల మాత్రమే. ఓ సంబరపడము మాకు, ఈ నెల మాత్రమే. ఈ నెల ఆమె మనసు కరిగిపోయి, వీడు నా బాయ్ ఫ్రెండే, వీడు నా మొగుడే, వీడు మా ఆయన, మా భర్త అనుకొని నీకోసం గిఫ్ట్ కూడా తీసుకొస్తుంది. నువ్వు హోటల్కి వెళ్దాము, హాస్పిటల్కి వెళ్దాము అంటే కాదు, ఇప్పుడు బిర్యానీ తినాలని చెప్తే ఆమె కడుతుంది, అది వేరు. నీకు చెప్పకుండా కూడా నీకోసం బిర్యానీ తీసుకొస్తుంది, నీకోసం ఒక గిఫ్ట్ తీసుకొస్తుంది, ఒక షర్టు కొనుక్కొస్తుంది, మంచి షర్టు, మళ్ళీ పిచ్చి షర్టు కూడా కాదు. సో ఈ నెల ఎవరికైతే గర్ల్ ఫ్రెండ్ ఉందో తులారాశి వాళ్ళకి వాళ్ళ అదృష్టం పండింది. సింపుల్గా చెప్పాలంటే షడ్రుచులు అనుభవిస్తారు మీరు ఈ నెల. మీరు ఏం చెప్తే మీ గర్ల్ ఫ్రెండ్ అది వింటుంది. ఎస్పెషల్లీ బెంగళూరులో, హైదరాబాద్లో ఉండే తెలుగు వాళ్ళు బాగా రిలేట్ చేయగలుగుతారు. ఊర్లో ఉన్న వాళ్ళు స్వామీజీ ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటారు, కానీ సిటీలో ఉండే వాళ్ళు, బెంగళూరులో ఉన్న వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఓకే, ముందుకెళ్దాం. తులారాశి వాళ్ళు, వ్యాపారంలో ఉన్న వాళ్ళు కమ్యూనికేషన్ ఇది జాగ్రత్త. మాట్లాడేటప్పుడు జర జాగ్రత్తగా మాట్లాడితే మీకు డీల్ కుదురుతుంది, చేతిలో డబ్బులు వస్తాయి. మాట జారారా, నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారా, ఏ నువ్వెంత నీ బతుకెంత అంటే ఆర్డర్ పోతుంది, డబ్బులు పోతాయి. జాగ్రత్తగా మాట్లాడండి. వ్యాపారం చేసేవాడు, నువ్వు ఒక్కడివే వ్యాపారం చేయట్లేదు, నువ్వు ఒక్కడివే సరుకు అమ్మట్లేదు, ఇక్కడ 10 మంది ఉన్నారు సరుకు అమ్మేవాళ్ళు, 10 చోట్ల 10 మంది సరుకు అమ్ముతున్నారు. నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు జాగ్రత్తగా మాట్లాడితే 10 సార్లు నీ దగ్గరకు వస్తారు. నువ్వు మొదటిసారి చెడగొడితే ఎవ్వడు రాడు, అయిపోయింది, షాప్ క్లోజ్, ఖతం, ఖేల్ ఖతం, దుకాన్ బంద్ అయిపోతుంది. గుర్తుపెట్టుకో. తర్వాత మనం ముందుకెళ్దాం. తులారాశి వాళ్ళకి నెల చాలా బాగుంది సుమా, మంచి నెల తులారాశి వాళ్ళకి. తర్వాత మూడో ఇల్లు మీకు సూర్యుడు కుజుడు ప్రభావం ఉంది. సో ఇక్కడ చెప్పేదేంటి, ఇప్పటిదాకా మీరు జాబ్ చేస్తున్నారు, ఆ నెలకి ఆ 1,00,000 రూపాయలే వస్తుంది, నెలకి పోని 20,000 వస్తుంది. ఇప్పుడు ఏదో కొత్తది మొదలు పెట్టాలని ఉంటుంది. అంటే నువ్వు సాఫ్ట్వేర్ చేస్తున్నావు జాబ్, ఇప్పుడు అరే అరే నేను కూడా ఒక సాఫ్ట్వేర్ తయారు చేద్దాం ఇవాళ నుంచి, ఒక 10 ఏళ్ళ తర్వాత అయినా అది పెద్ద సాఫ్ట్వేర్ అయిపోయి అదొక పెద్ద ప్రోడక్ట్. సింపుల్ చెప్పాలంటే ఒక యాంటీవైరస్ తయారు చేద్దామని ఒక ఆలోచన వచ్చింది. ఇవాళ నుంచి మొదలెట్టండి, ఒక 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో అది సక్సెస్ అవుతుంది, తయారు చేస్తారు, ప్రోడక్ట్ మీ చేతిలోకి వస్తుంది. అప్పుడు మీరు యాంటీవైరస్ అమ్ముకోవచ్చు కదా. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే యాంటీవైరస్ కంపెనీలో పనిచేయడం కాదు, యాంటీవైరస్ మనం తయారు కూడా చేయవచ్చు. అంటే సాఫ్ట్వేర్లోనే పనిచేస్తూ ఒక ప్రోడక్ట్ తయారు చేస్తూ మనం రేపు ఆ ప్రోడక్ట్ అమ్మొచ్చు. ఒక జాబ్ నుంచి ఒక బిజినెస్కి మీరు ట్రాన్స్ఫర్ చేసేవచ్చు. కానీ మీకు 10 years plan ఉండాలి. ఆ ప్లాన్ మీరు ఇవాళ నుంచి ఆ విజన్ వచ్చినప్పుడు దాన్ని పట్టుకొని ఆ తీగ లాగితే రేపు అక్కడ డొంక కదులుతుంది 10 ఏళ్ళ తర్వాత. సో ఇప్పుడే 10 years planning ఇప్పుడే వేసి పెట్టుకోండి. మీకు అర్థమైందా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నేను రుద్రాక్షలు అమ్మాలంటే ముందు రుద్రాక్షలు కలెక్ట్ చేసుకోవాలి కదా. కాశీకి వెళ్ళాలి, నాసిక్ వెళ్ళాలి, ఎక్కడెక్కడికో వెళ్ళాలి, వీడితో మాట్లాడాలి, వాడితో మాట్లాడాలి. రుద్రాక్షల గురించి మొత్తం కనుక్కొని మెల్లిగా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు రుద్రాక్షలన్నీ కూడగట్టుకుంటే 2 సంవత్సరాల తర్వాత నేను రుద్రాక్ష వ్యాపారం స్టార్ట్ చేయవచ్చు, షాప్ పెట్టవచ్చు, ఆన్లైన్లో అమ్మొచ్చు. మీకు అర్థమైందా? నా ఎగ్జాంపుల్ ఇచ్చా ఫర్ ఎగ్జాంపుల్, మీకు అర్థమవుతుంది కాబట్టి ఈజీగా. సో మీకు వ్యాపారం చేసే ఉద్దేశం ఉంటే ప్లానింగ్ ఇప్పుడు నుంచే మొదలు పెట్టండి. ఒక సంవత్సరం ముందు నుంచి ప్లానింగ్ వేసుకోవాలి ఎప్పుడైనా ఎవడైనా. ఎందుకంటే రేపు డబ్బులు వస్తే సడన్గా వ్యాపారం మొదలెట్టాలంటే మైండ్ పనిచేయదు. ఇవాళే ప్లాన్ చేసుకుంటే 3 ఏళ్ళకు 5 ఏళ్ళకు మీకు డబ్బులు వస్తే 10 ఏళ్ళ తర్వాత మొదలెట్టవచ్చు. అంటే ఆ ఐడియా ఫస్ట్ నుంచి ఉండాలి. కొందరికి చాలా క్లియర్గా ఉంటుందండి ఐడియా, కొందరు డబ్బులు వచ్చిన తర్వాత మొదలెడతారు, అప్పటికప్పుడు పెడతారు, అది మునిగిపోతుంది. ప్లానింగ్ చేసి ప్లాటింగ్ చేసి అన్నీ రెడీ పెట్టుకోవాలి. డబ్బు వచ్చినప్పుడు బిజినెస్ పెట్టేయాలి. సో దానికి సంబంధించిన రీసెర్చ్ మీరు చేస్తారు. లాంగ్ టర్మ్ రీసెర్చ్ కనిపిస్తుంది. ఆర్థికంగా బాగుపడాలంటే ఉద్యోగంతోనే కాదు వ్యాపారంతో కూడా బాగుపడచ్చు అని తెలుసుకొని దానికి ప్లానింగ్ చేస్తారు. వివాహం కూడా అంతే కదా. ఒక అమ్మాయి మంచి అమ్మాయి ఉంది, అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే మనం ఇప్పటి నుంచే ప్లానింగ్ చేయాలి కదా, అప్పటికప్పుడు అవుతుంది ఏంటి? సో అది. తర్వాత వ్యాపారం గురించి మాట్లాడాము, ఆరోగ్యం గురించి మాట్లాడదాం. ఆరోగ్యం చాలా బాగుంది, కానీ కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి. కొన్ని అలవాట్లు ఉంటాయి, ప్రతి మనిషికి ఒక అలవాటు ఉంటుంది. ఆ అలవాటు కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి. గీత దాటొద్దు, గీత లోపలే ఉండాలి. జర జాగ్రత్త, గీత ఎక్కడ గీస్తున్నారో చూసుకోండి.
తర్వాత మీ ఇష్టం. నేను ఇంకెన్నిసార్లు చెప్తాను, మీకే ఐడియా ఉండాలి రోజుకి మీరు ఎంత తినాలి, ఎంత తాగాలి, ఏం తినాలి, ఏం తాగాలి అని. సో మీ విజ్ఞతకే వదిలేస్తున్న జర్రా. ఇక్కడ ఎలా ఉందంటే పరిస్థితి, ఆర్థికంగా బాగుంది, మీ అమ్మాయి మిమ్మల్ని బాగా చూసుకుంటుంది, సరిగ్గా మాట్లాడితే వ్యాపారం నడుస్తుంది. కానీ ఆ దురలవాటు ఒకటి ఉంది చూడండి, అది పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీకుండే ఆ దురలవాటుని తగ్గించుకోండి. అంటే ఆ గీత గీసేయండి. మీకు ఏం నాకు తెలీదు, సిగరెట్, పాన్ మసాలా, మందు, అది చక్కెర, పాలు కూడా అవ్వచ్చు, అది కూడా దురలవాటే. సో అవన్నీ కంట్రోల్లో పెట్టుకోవండి, గీత దాటొద్దు. లేకపోతే ఏమవుతుంది, కాన్సన్ట్రేషన్ అంత దీని మీద పడిపోతుంది, డబ్బును మర్చిపోతారు. ఇంకా డబ్బు అంతా దీంట్లోనే కాదు, వృధా అయిపోతుంది. హాస్పిటళ్ళకి, డాక్టర్లకి ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకు? మనం జాగ్రత్తగా ఉంటే మన మీద మనం డబ్బులు పెట్టుకోవచ్చు కదా, ఒక కారు కొనుక్కోవచ్చు, ఒక ఫోన్ కొనుక్కోవచ్చు కదా. ఆల్రెడీ ఒకరు ఫోన్ కొనిస్తానంటున్నారు, మేము అవన్నీ వదులుకొని డాక్టర్ల చుట్టూ తిరుగుతానంటున్నాం. ఏంద్రా బాబు. సరే, తర్వాత గురువు ట్రాక్లో ఉన్నాడు. గురువు 9వ ఇంట్లో కనెక్షన్ ఉంది కాబట్టి ఒక పాజిటివిటీ అనేది మైండ్లో ఉంది. అరే నేను సరైన మార్గంలో ఉన్నాను, ధర్మం పాటిస్తున్నాను, 10 మందికి భోజనం పెడుతున్నాను అనే ఒక ట్రాక్ ఉందన్నమాట. అంటే మైండ్లో నేను చేస్తుంది కరెక్టే చేస్తున్నాను, సరైన దారులు పోతున్నానని తెలుసు. కానీ జరిగేది ఏంటంటే ఇవన్నీ చెప్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, కానీ ఎక్కడో మిమ్మల్ని ఒక ఫోర్స్ డిస్టర్బ్ చేస్తుంది. లోపల ప్రతి మనిషికి ఫోర్స్ ఉంటాయి, 2-3 ఫోర్సులు ఉంటాయి. ఆ ఫోర్స్ కారణంగా ఈ దురలవాటు వదలలేకపోతున్నారు మీరు. ఆ ఒక్క టెన్షను దాన్ని రిలీఫ్ చేసుకోవడానికి మీరు ఒక దురలవాటుకు పాటుపడుతున్నారు. అంటే ఎస్కేప్ అవ్వడానికి, దాన్ని ఫేస్ చేసి దాన్ని ఎదుర్కొనే శక్తి మీకు లేదు. సో అది ఒక దురలవాటు కింద పోతుంది. అదొక రోజుకి 10 కాఫీలు తాగడం అవ్వచ్చు, లేకపోతే చెడు తిండి తినడం కావచ్చు, సిగరెట్ కావచ్చు, లేకపోతే ఏదో పిచ్చి పిచ్చి వెబ్ సిరీస్లు, అర్థం లేని వెబ్ సిరీస్లు చూడడం కావచ్చు. ఆ ఒక డిస్టర్బెన్స్, ఒక ట్రాక్ కనిపిస్తుంది నాకు తులారాశి వాళ్ళకి. సో దయచేసి దాన్ని ఫైన్ ట్యూన్ చేసుకోండి, దాంట్లో పడి అలా మునిగిపోవద్దు, బయటికి రండి. మునిగిపోతే మొత్తం మీకే కదా నాశనం అయ్యేది, మీరే.
ఆ లైన్ని మీ వల్ల కాకపోతే, ఆ టెన్షన్ ఎదురవ్వడం మీ వల్ల కాకపోతే ఒక 10 మంది గురువుల దగ్గరికి వెళ్ళండి. కౌరవుల్ని చంపాలని పాండవులకు ఉంది. అర్జునుడు ఏం చేశాడు? డైరెక్ట్ ఫేస్ చేశాడా? లేదు. కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ నువ్వు నా రథసారథిగా ఉండాలి కృష్ణ అని కాలు పట్టుకున్నాడు. అప్పుడు ఫేస్ చేశాడు. మనం శ్రేయోభిలాషి మనతో ఉన్నప్పుడే ఎదుర్కోవాలి. ఎవ్వరు లేనప్పుడు వెళ్ళి ఢీకొంటే ఏం మిగలదు, అన్ని బొక్కలు ఇరిగిపోతాయి, అపోలో హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది. సో దయచేసి వివాహం కావచ్చు, మీకు సంబంధం వచ్చిందంటే ఓకే చేయొద్దు. ఒక 10 మందిని అడగండి, తర్వాత ఓకే చేయండి. త్వరపడి పెళ్లి చేసుకోవద్దు. సంబంధం వస్తుంది, త్వరపడి పెళ్లి చేసుకోవద్దు. ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఫైన్ ట్యూన్ విజన్ కరెక్ట్గా చేసుకోవండి. మీ ఉండే గర్ల్ ఫ్రెండ్ కూడా ఉంది, నీకు డబ్బులు పెడుతుంది కరెక్టే కాదనట్లే, కానీ ఆమె కరెక్టా కాదో ఒకసారి ఫైన్ ట్యూన్ చేసుకో. అంటే ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఈ నెల రెట్రోస్పెక్షన్, నేను చేస్తుంది కరెక్టా కాదా, నీకు తెలుసు నువ్వు కరెక్ట్ దారిలో ఉన్నావు, కానీ ఒకసారి ఒకరిని అడుగు, ఒక ఇద్దరు ముగ్గురిని అడుగు, నేను కరెక్ట్ పని చేస్తున్నానా, సరైన దారిలో ఉన్నానా, నా బాయ్ ఫ్రెండ్ మంచోడా, నేను ఇదే జాబ్లో కంటిన్యూ అవ్వాలా, షిఫ్ట్ అవ్వాలా, ఒక 10 మందిని, లేకపోతే కనీసం బాగా మహామేధస్సున్న కృష్ణుళ్ళ అంటని అడిగితే నీకు ఐడియా వస్తుంది. సో బేసిక్గా ఇది తులారాశి. కానీ నేను చెప్పింది ఇది 10 మందిలో ఒక్కడికే వర్తిస్తుంది, మిగతా 9 మంది దరిద్రంలోనే ఉంటారు. వాళ్ళని నేను కాపాడుకోలేను, వాళ్ళని వాళ్ళే కాపాడుకోవాలి, మంచి మార్గంలో వెళ్ళాలి, 10 మందికి భోజనం పెట్టాలి, బూతులు మాట్లాడకూడదు, ఎవరి గురించి నెగిటివ్ ఆలోచించకూడదు. కానీ జనాలు అలానే సస్తారు, తర్వాత నన్ను దూషిస్తారు కమెంట్ సెక్షన్లో. సో ఆ ఒక్కడు ఉన్నాడు చూడండి, వాడు చెప్తున్నాను నేను. ఇంకా ఇంకా మెరుగుపడాలంటే చిన్న రెమెడీ. తులారాశి వాళ్ళు చేయాల్సిన రెమెడీ ఏంటంటే, తులారాశి అంటే డైరెక్ట్ లక్ష్మీదేవి, అష్టలక్ష్మి దేవాలయానికి వెళ్ళాలి, కంపల్సరీ వెళ్ళాలి మీరు. మీకు ఆల్రెడీ మంచి జరుగుతుంది ఈ నెల కాబట్టి ఇంకా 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 మంచి జరగాలని కోరుకుంటున్నాను. కాబట్టి మీరు ఫ్రైడే రోజు డిసెంబర్లో ఉన్న 4 శుక్రవారాలు ఉంటాయి కదా, ఆ 4 శుక్రవారాలు మీరు కంపల్సరీ అష్టలక్ష్మి దేవి టెంపుల్కి వెళ్ళాలి. ఒక చాలా పెద్ద గురువు ఉన్నారు యూట్యూబ్లో, ఆయన ఏం చెప్పారంటే, జీవితంలో మనమంట చనిపోయిన తర్వాత మనతో పాటు ఉండేది ఓన్లీ స్పిరిచువల్ స్ట్రెంగ్త్ అంట, మిగతా అంతా ఉండదు. మీరు చూసుకోండి, మీరు చనిపోయిన తర్వాత మీ శరీరం మీతో ఉండదు, మీ డబ్బు మీతో ఉండదు, మీరు తిన్న తిండి ఉండదు, మీ మెమరీస్ కూడా ఉండవు, మర్చిపోతారు మీరు. మీరు చనిపోయిన తర్వాత మీ మెమరీస్ కూడా మీతో ఉండవు. ఆ చనిపోయినంత వరకే మీ మెమరీస్, మీతో ఉండేది మీ స్పిరిచువల్ పవర్.
కాబట్టి మీరు ఎన్నిసార్లు గుడికి వెళ్తే ఆ పవర్ మీలోకి వస్తుంది. ఎన్నిసార్లు నామజపం చేస్తే, ఎన్నిసార్లు వందల వేల సార్లు నామజపం చేస్తే, పక్కనోడి గురించి మంచిగా ఆలోచిస్తే, 10 మందికి భోజనం పెడితే ఆ స్పిరిచువల్ పవర్ అనేది ఒకటి మనతో ఉంటుంది, అదే క్యారీ అవుతూ ఉంటుంది. జన్మ జన్మలు అదే క్యారీ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సో ఎప్పుడైనా మనం కంపల్సరీ గుడికి వెళ్ళాలి, 10 మంది గురించి మంచిగా ఆలోచించాలి, అదే మనతో ఉంటుంది ఆ స్ట్రెంగ్త్, అదే శక్తి వచ్చే జన్మల్లో, వచ్చే టైంలో కూడా, రాబోయే 10 సంవత్సరాలు కావచ్చు, రాబోయే 10 జన్మలు కావచ్చు, మీతో ఉండేది ఎప్పుడు ఆ స్పిరిచువల్ స్ట్రెంగ్తే. కాబట్టి ఎప్పుడు గుడికి కంపల్సరీ వెళ్ళాలి. గుడికి వెళ్ళకపోయినా కనీసం ఆ దేవుడు ఫోటో అయినా చూడాలి. అంటే ఆ దేవుడు గుడికి వెళ్ళడము, ఆ దేవుడు ఫోటో చూడడం ఏంటి అంటే 10 మంది బాగుండాలి అని, 10 మంది గురించి ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించాలి, అంతే కదా. కనీసం ఒక 5 మెంబర్స్ అయినా, అరే ఎప్పుడైనా ఆలోచన వస్తే అరే 5 మందికి భోజనం పెట్టాలి, అరే ఇవాళ మా ఫ్రెండ్ని కలవలేదే, వాడికి నేను ఎప్పుడు బిర్యానీ పెడతానో ఇవాళ పెట్టలేకపోయానే, పక్కనోడి గురించి వాడికి ఏదో ఒకటి పెట్టాలి, పక్కనోడికి మెయిన్గా కష్టంలో ఉన్నవాడికి పెట్టాలి. ఎప్పుడు మన గురించి ఆలోచించకూడదు. మనం ఏం చేస్తామంటే అరే స్టార్బక్స్లో కాఫీ తాగాలి, కొత్త కాఫీ వచ్చిందంటే బయలుదేరుతారు. దానికి అనాథాశ్రమానికి వెళ్ళరు, అక్కడికి వెళ్ళి సేవ చేయరు, అక్కడికి వెళ్ళి ఎప్పుడో ఒకసారి వెళ్తారు. కానీ స్టార్బక్స్ మాత్రం ప్రతి సండే వెళ్తారు, కేఎఫ్సీకి ప్రతి సండే వెళ్తారు, మెక్డీకి ప్రతి సండే వెళ్తారు, భార్యతో షాపింగ్కి వెళ్తారు, కిట్టి పార్టీలకి వెళ్తారు. మంచి పని కూడా చేయాలి, ఎందుకంటే ఎప్పుడు మనతో ఉండిపోయేది అదే. మంచి పని చేయండి, కరెక్ట్ ట్రాక్లో ఉండండి. తులారాశి వాళ్ళు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో మన ప్రేక్షకులందరి కోసం నేను ఒక చిన్న ప్రోడక్ట్ తీసుకొచ్చాను, ఒకసారి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ పేరు ఈక్షన్, అంటే ఈ క్షణం. ఇది ఒక డిజిటల్ వాల్ క్లాక్. మీకు ఫస్ట్ నేను చూపిస్తాను. ఇదే అండి ఈక్షన్. ఈ డిజిటల్ వాల్ క్లాక్లో మీరు దేవుడి పటం చూడొచ్చు. సోమవారం రోజు శివయ్య, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి, బుధవారం రోజు వినాయకుడు, గురువారం రోజు దత్తాత్రేయ, శుక్రవారం రోజు లక్ష్మీదేవి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి, ఆదివారం రోజు రవిదేవత. దీంట్లో మీరు దేవుడి పటాలు కాకుండా సమయం కూడా చూసుకోవచ్చు. అలానే తిథి, వారం, నక్షత్రం, అమృత ఘడియలు, యమగండం, రాహుకాలం ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. ప్రతిరోజు మీకు దేవుడి పటం అనేది మారడం జరుగుతుంది. అలానే టైం కూడా ప్రతి సెకండ్ చేంజ్ అవుతూ ఉంటుంది. తిథి, వారం, నక్షత్రం ప్రతిదీ చాలా డీటెయిల్గా ఉంటుంది.
ఈ ప్రోడక్ట్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అవైలబుల్ ఉంది. మీకు ఈ ప్రోడక్ట్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద నా నంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీరు అమెజాన్లో కూడా కొనవచ్చు. ఈ ప్రోడక్ట్ ఆల్రెడీ చాలా సేల్స్ ఉన్నాయండి అమెజాన్లో. మీరు కనుక వెళ్ళి ఈక్షన్ EKSHAN అని టైప్ చేస్తే వాల్ క్లాక్ మీకు ఇది కనిపిస్తుంది. ఇది వేరే రకరకాల డిజిటల్ ప్లాట్ఫామ్స్లో కూడా మీకు ఆల్రెడీ అవైలబుల్ ఉంది. ఇది చాలా సేల్స్ ఉంది. చాలామంది ఆంధ్ర తెలంగాణలో దీన్ని ఆర్డర్ చేసుకున్నారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. దేవుడు పఠం కన్నా మించింది ఏదీ లేదండి. అది కూడా డిజిటల్, మీకు చేంజ్ అవుతుంది ప్రతిరోజు. సో ఎవరైతే ఈ జాతకాలు, హోమం, వాస్తు, స్పిరిచువాలిటీ బేసిక్గా ఎవరైతే నమ్ముతారో మీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఇది ఒక మినీ పంచాంగం, ఒక డిజిటల్ పంచాంగం లాగా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి నా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you అండి. Thank you so much. స్వస్తి.